ఓం సాయిరామ్. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, భక్తికే పోలిక ఉంటే, పరమశక్తికే ఆకారం ఉంటే, మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, భక్తికే పోలిక ఉంటే, పరమశక్తికే ఆకారం ఉంటే, అది ఎలాగ ఉంటుందంటే, అది ఎలాగ ఉంటుందంటే, సాయిలాగా ఉంటుంది, సద్గురు సాయిలాగా ఉంటుంది, సాయిలాగా ఉంటుంది, సద్గురు సాయిలాగా ఉంటుంది, మధుసూదన సాయిలాగా ఉంటుంది. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, అనురాగం ఆప్యాయత నిండిన అమృత హృదయులు వారు, అమ్మా నాన్నల ప్రేమను మించిన మమతను చూయిస్తారు, తన మన పరాను భేదము లేని సమభావము కలవారు, మానవత్వమే మతమని నమ్మి సేవలు చేస్తున్నారు, విశ్వ కళ్యాణము చేస్తున్నారు. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, నిర్మలమైన మైత్రిని సలిపే నిజమగు మన స్నేహితులు, నిండు కుండల తొణకని వారు, నిరాడంబరులు వారు, అవినీతిని దరిజేరనీయని నిజాయితీ కలవారు, నిస్వార్థమైన సేవలు చేసే నిత్య కృషివరులు, అలుపెరుగని సాధకులు. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, ఉన్నతమైన వ్యక్తిత్వముతో హిమాలయమునే మించారు, విశాలమైన భావముతో ఆకాశమంత అగుపిస్తారు, శాంతి సహనము ఓర్పులోన భూమాతను తలపిస్తారు, ఎన్ని సమస్యలు ఎదురై వచ్చిన స్థితప్రజ్ఞత వహిస్తారు, సత్పథము వీడబోరు. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, మానవులందరూ ఒకటే అంటూ సతతము బోధిస్తున్నారు. సత్కార్యములను చేయుచు మనకాదర్శప్రాయులై ఉన్నారు. అజ్ఞానమును బాపయిలలో ఘన జ్ఞాన జ్యోతి వెలిగించారు. అజ్ఞానమును బాపయిలలో ఘన జ్ఞాన జ్యోతి వెలిగించారు. సదా సత్యవక్ పరిపాలనతో సచ్చరితులుగా ఉన్నారు. సమర్థ సత్యసాయవారు. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, ఆశయాలు సాధించుటకై అనవరతము శ్రమిస్తున్నారు. దశ దిశ నిర్దేశము చేస్తూ మార్గదర్శి అయి ఉన్నారు. వసుధైక కుటుంబమును కోరి సత్సంకల్పము చేస్తున్నారు. లోకోద్ధరణ ధ్యేయమంటూ తన జీవితమంకితమిచ్చారు. స్వామి జయము జయము మీకు. మంచికే ఒక మనసే ఉంటే, ఆ మనసుకే ఒక రూపం ఉంటే, భక్తికే పోలిక ఉంటే, పరమశక్తికే ఆకారం ఉంటే, అది ఎలాగ ఉంటుందంటే, అది ఎలాగ ఉంటుందంటే, సాయిలాగా ఉంటుంది, సద్గురు సాయిలాగా ఉంటుంది, సాయిలాగా ఉంటుంది, సద్గురు సాయిలాగా ఉంటుంది, మధుసూదన సాయిలాగా ఉంటుంది, మన సాయిలాగా ఉంటుంది, సద్గురు సాయిలాగా ఉంటుంది, మధుసూదన సాయిలాగా ఉంటుంది.